హాయ్ అండి. ప్రతి మహిళకు డైలీ లైఫ్లో కొన్ని kitchen tips, cleaning tips అయితే ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే కావాలి. దాన్ని అలాంటి టిప్స్ అయితే కొన్ని వీడియోలు చూస్తాం రండి. ప్రతి మహిళ అయితే వీడియో అయితే స్లిప్ చేయకండి. రాండి అయితే ఇప్పుడైతే వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్, మనమైతే కొబ్బరి పీచులు ఉంటుందని అదైతే వేస్ట్గా పడేస్తున్నారా, ఆ పీచులు ఉంటే తీసుకోండి. తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా క్లీన్ క్లీన్ అయితే చేసుకోండి. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. తర్వాత మనము తల దువ్వుకుంటాం దాన్ని, ఆ దువ్వని ఉంటే తీసుకోండి. ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే దువ్వండి. ఈ పీచులు కొబ్బరి పీచులు ఉంటుందని ఇలా అయితే దువ్వుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే దువ్వుకోండి. ఇప్పుడు ఇలా దువ్వుకున్న తర్వాత చూడండి, చేతిలో అయితే ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత చూడండి, ఇలా అయితే చేతిలో అనుకోండి. ఇప్పుడు అనుకున్న తర్వాత అయితే ఏదైనా ఒక స్టిక్ ఉంటే తీసుకోండి. స్టిక్ తీసుకున్న తర్వాత నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత అయితే ఒక దారం ఉంటే కట్టుకోండి, లేకపోతే రబ్బర్ బ్యాండ్ ఉంటే ఇలా నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. దారమన కట్టుకోండి, రబ్బర్ బ్యాండ్ అయినా ఇలా అయితే వేసుకోండి. టైట్గా అయితే వేసుకోవాలి. చూడండి, ఇప్పుడైతే టైట్గా వేసుకోవాలి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే మరో రబ్బర్ బ్యాండ్ అయితే టైట్గా అయితే వేసుకున్నాను. ఉంటే వేసుకోండి, లేకపోతే దారం ఉంటే కట్టుకోండి. అయితే టైట్గా ఉండాలి. ఇప్పుడు ఇలా అయితే రబ్బర్ బ్యాండ్ వేసుకున్న తర్వాత ఒక సిజర్ ఉంటే తీసుకోండి. సిజర్ తీసుకున్న తర్వాత కింద భాగాన నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే సమానంగా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత అయితే పైన బాగా ఉంటుందని ఇదైతే సమానంగా నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత చూడండి, ఇదైతే మనకి పిల్లలు వాటర్ can అయితే డైలీ కడుక్కుంటాం దాన్ని. ఇది చూడండి, బ్రష్ లాగా చాలా అందంగా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా నీట్గా అయిపోతుంది. వాటర్ can ఇలా కడిగితే నీట్గా అయితే అయిపోతుంది. చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. టమోటా అయితే ఎక్కువగా తీసుకొస్తాం. ఇప్పుడైతే ఎక్కువ టమోటా అయితే రేటు దాన్ని ఎక్కువ రోజులు నిల్వ ఉండ కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. ఇప్పుడు టమోటా తీసుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కోండి. వాటర్లో కడిగిన తర్వాత అయితే ఒక క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోండి. తర్వాత కొబ్బరి నూనె ఉంటుందని కొబ్బరి నూనె కొంచెం టమోటా పైన అప్లై చేసుకొని చేతిలో ఇలా అనుకోండి. ఇలా అనుకున్న తర్వాత ఒక కవర్ ఉంటే వేసుకోండి, లేకపోతే బాక్స్లో వేసుకోండి, లేకపోతే అలానే ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. బయట పెడితే కూడా ఒక వన్ మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుంది, కుళ్ళిపోకుండా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా అయితే పెట్టి చూడండి, బయట ఉంటే కూడా ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉండి నిల్వ ఉంటుంది. చూడండి, ఇలా ముడి వేసుకోండి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం.
ఇప్పుడు కరివేపాకు అయితే తీసుకొస్తాం. దాన్ని కరివేపాకు అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చెయ్యండి. కరివేపాకు తీసుకున్న తర్వాత ఇలా రెప్పల్లాగా నేను ఎలా చూపిస్తున్నాను అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ ఉంటే తీసుకోండి. బాక్స్ తీసుకున్న తర్వాత న్యూస్ పేపర్ ఉంటే తీసుకోండి, లేకపోతే పిల్లల నోట్బుక్ పేపర్ ఉంటుందని అది తీసుకొని అడుగు భాగాన ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా అయితే వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత పైన భాగం కూడా ఇలానే వేసుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకోండి. ఒక వన్ మంత్ దాకా ఫ్రెష్గా ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. చూడండి, దోశ ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. దోశ పెనం అయితే సరిగా దోశ రావటం లేదా చూడండి. మా దోశ పెనం అయితే సరిగా దోశ రావటం లేదు, అంతా పీచుల్లాగా అయితే ఉంది చూడండి. సరిగా దోశ అయితే రావటం లేదు చూడండి. ఈ దోశ పెనం అయితే క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తాం రండి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకొని పెనం పెట్టుకోండి. పెనం వేడెక్కిన తర్వాత సాల్ట్ అయితే ఒక స్పూన్ వేసుకోండి. తర్వాత ఐస్ క్యూబ్ ఉంటుందని ఐస్ క్యూబ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఐస్ క్యూబ్ వేసుకున్న తర్వాత ఒక గరిటె తీసుకొని ఇలా అయితే కలుపుకోండి. గ్యాస్ అయితే మీడియంగా పెట్టుకొని అయితే ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇలా కలపండి. చూడండి, ఇలా అయితే కలుపుకోండి. ఒక ఐదు నిమిషాల పాటు అయితే ఇలా కలుపుకోండి. సరిగ్గా దోశ రావటం లేదా ఇలా ఒకసారి అయితే క్లీన్ చేసి చూడండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్, ప్రతి మహిళకు అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఇలా అయితే కలిపిన తర్వాత ఐదు నిమిషాలు అయితే గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకొని గరిటె ఇప్పుడు గరిటె తీసుకొని ఇలా అనుకోండి. తర్వాత వాటర్లో అయితే కడుక్కున్నాను. వాటర్లో కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడుచుకోండి. తుడుచు ఇప్పుడైతే తుడుచుకున్న తర్వాత అయితే ఆయిల్ అయితే ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక ఉల్లిపాయ అయితే తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడు రుద్దుకున్న తర్వాత దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. హోటల్లో కాలుస్తారు దాన్ని పేపర్ దోశల్లాగా అంత బాగా అయితే వస్తుంది చూడండి. ఎంత బాగా అయితే వస్తుంది. ముందు అయితే సరిగా అయితే దోశ అయితే రావటం లేదు చూడండి. ఇప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత బాగా అయితే వస్తుందో. ఇప్పుడు ఆయిల్ కొంచెంగా వేసుకున్నాను. ఇప్పుడైతే దోశ అయితే కాల్చి చూపిస్తున్నాను చూడండి. ఎంత బాగా అయితే వస్తుందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా బాగా అయితే దోశ అయితే వస్తుంది. పేపర్ దోశల్లాగా వస్తుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకోండి. బౌల్ తీసుకున్న తర్వాత అయితే కాఫీ పౌడర్ ఉంటే తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ కాఫీ పౌడర్ తీసుకోండి. ఇప్పుడు కాఫీ పౌడర్ కొంచెంగా తీసుకున్న తర్వాత అయితే ఇప్పుడు కాఫీ పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు కొబ్బరి నూనె కొంచెంగా ఒక టూ డ్రాప్ అయితే కొబ్బరి నూనె వేసుకొని బాగా కలుపుకోండి. చూడండి, ఇలా అయితే బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఏదైనా మట్టి ప్రమిద ఉంటుందని మట్టి ప్రమిద తీసుకోండి. ప్రమిద తీసుకున్న తర్వాత దీపానికి అంటించుకుంటాం దాన్ని ఆ ఒత్తి అయితే తీసుకోండి. ఆ ఒత్తి తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో అయితే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత అయితే కర్పూరం తీసుకొని పౌడర్ లాగా చేసి వేసుకోండి. ఇంకొంచెం కొబ్బరి నూనె అయితే పోసుకోండి. తర్వాత అయితే లవంగం ఒక టూ త్రీ అయితే ఇలా పెట్టుకోండి. తర్వాత అయితే ఒక మ్యాచ్ బాక్స్ తీసుకొని అయితే ఇలా అంటించుకోండి. ఇప్పుడైతే వర్షాకాలం దాన్ని దోమలు ఎక్కువ దాన్ని సాయంత్రం అయితే డోర్ అయితే లాక్ చేసుకొని ఇల్లంతా రూమ్ అంతా ఒకసారి తిప్పి చూడండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది చూడండి. ఇలా ఒక ఒకసారి ట్రై చేసి చూడండి. ఇదైతే సాయంత్రం చేయాలి. టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. రాండి అయితే మరో టిప్స్ అయితే చూస్తాం. ఇప్పుడైతే మనము ఎక్కడైనా వాటర్ can తీసుకొస్తాం తీసుకువెళ్తాం దాన్ని. అప్పుడు హ్యాండ్ బ్యాగ్లో వాటర్ అయితే లీక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక రిబ్బన్ ఉంటే తీసుకోండి. పిన్ని నేను ఎలా చూపిస్తున్నానో పిన్ అయితే ఇలా వేసుకోండి. హ్యాండ్ బ్యాగ్ ఇలా అయితే వేసుకోండి. తర్వాత అయితే వాటర్ can పెట్టుకోండి. ఇంత కూడా వాటర్ అయితే లీక్ కాకుండా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఇలా పెట్టుకుంటే వాటర్ అయితే ఇంత కూడా లీక్ కాకుండా ఉంటుంది చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please and like and subscribe friends. మరో వీడియోలో కలుస్తామా? Thank you.